స్థానిక మారిస్పేట్లోని 22వ వార్డులో అబూబకర్ మసీదు నందు జరిగిన ఇఫ్తార్ విందుకు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక మారిస్పేటలోని 22వ వార్డులో గల పాత బ్రాంచి స్కూల్ సమీపం నందు అబూబకర్ మసీద్ నందు ముస్లిం సోదరులు ప్రార్థనలు చేశారు. మంగళవారం సాయంత్రం సాంప్రదాయబద్ధంగా నిర్వహించే ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ అల్లాహ్ దేవుడు అందరికీ మంచి చేయాలని ఆకాంక్షిస్తూ మత పెద్దలకు శుభాభినందనలు తెలిపారు. ముస్లిం సాంప్రదాయమైన వస్త్రధారణ ధరించిన మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ని ముస్లిం సోదరులు ఆత్మీయత ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో పాటు అన్నాబత్తుని శివకుమార్ కూడా ప్రార్థనలు చేశారు.
حبيبنا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا قيم الصلاة ومن ذريتي ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي है खताकार है, मुजरिम है, तमाम गुनाहों को माफ़ फरमा दीजिए। सारे उम्मत मुस्लिमा की मग़फ़िरत फरमा दीजिए। मरहुमीन को आला इल्म में जगह नसीब फरमा दीजिए। सारे उम्मत को हिदायत की दौलत से मालामाल फरमा दीजिए। सिरात मुस्तकीम पर चलने वाला बना दीजिए। अल्लाह जो रमज़ान मुबारक का महीना बाकी रह गया है उसके तेरे अहकामात पर मर्ज़िया पर चलने वाला बना दीजिए। ना मर्ज़ियात से पूरी पूरी फ़ारा फरमा दीजिए। उसकी कदरदानी करने वाला बना दीजिए।
తదనంతరం షేక్ జలానీ బాషా స్వగృహం నందు జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాల్గొని ప్రతి ఒక్కరికి తన చేతుల మీదుగా ఇఫ్తార్ విందును అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ క్రమశిక్షణకు, నిబద్ధతకు, దాన ధర్మాలకు, విలువైన స్నేహ సమాజంకు ప్రతీకగా నిలిచే పండుగ రంజాన్ పండుగ అని, ఈ పండుగను నెల రోజులు కఠోరమైన ఉపవాస దీక్ష చేసి అల్లాహ్ దేవుణ్ణి ప్రార్థించడంతో పాటు సమాజ శ్రేయస్సు కోరుకునే ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందును ఇస్తూ ఈ ప్రాంతంలో ఆధ్యాత్మిక విలువను పెంచారని జిలానీ బాషను అభినందించారు. ఈ కార్యక్రమంలో సునీల్, మత్తు, రబ్బానీ, ఇస్సాక్, ఆసిఫ్, అలాగే వైసీపీ నాయకులు కటారి హరీష్, అక్కిదాసు కిరణ్ కుమార్, గుంటూరు కృష్ణ, గోల్డ్ రెహమా, మీరావలి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులందరూ ఈ పవిత్ర రంజాన్ని ఉపవాసాలతో, అకుంఠ దీక్షతో, అలాగే ఈ రంజాన్ మాసంలో ప్రతి ముస్లిం సోదరుడు తనకున్న దాంట్లో తన చుట్టూ ఉన్న ప్రజలకి ఇఫ్తార్ విందుని ఇచ్చే ఆనవాయితీ.
సుమారు 25 సంవత్సరాల నుంచి జిలానీబాయ్ ఈ 22వ వార్డులో పవిత్ర రంజాన్ మాసంలో తన శక్తి మేర ప్రతి సంవత్సరం ఈ ప్రాంత ముస్లింలకు కానీ ఈ ప్రాంత హిందువులకు కానీ అందరికీ, ఎందుకంటే హిందూ ముస్లిం ఎంతో ఐకమత్యంతో, హిందూ ముస్లిం భిన్నత్వంలో ఏకత్వ గల ఈ దేశాన్ని ఆ రోజు స్వతంత్ర పోరాటం దగ్గర నుంచి ఈ భారతదేశంలో ముస్లింల యొక్క పాత్ర ఎంతో ముఖ్యమైనది. అందుకే తెనాలిలో కూడా హిందూ ముస్లిం బాయి బాయిగా, మరి ముఖ్యంగా 22వ వార్డులో కూడా జిలానీ 25 సంవత్సరాల నుంచి ఇఫ్తార్ విందుని కొనసాగిస్తూ అనేక సంవత్సరాలుగా నేను ఆ విందులో పాల్గొని అల్లా ఆశీస్సులు పొందే అవకాశం జిలానీబాయ్ నాకు అనేక సంవత్సరాలుగా కల్పిస్తాను. ఈ సందర్భంగా ఆ అల్లా ఆశీస్సులతో ఈ ప్రాంతంలో నివసించే ప్రజలందరూ బాగుండాలని మేము కోరుకుంటాం. గత 5 సంవత్సరాలు మా శక్తి మేర జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతంలో పేదవాళ్ళందరికీ సంక్షేమాన్ని అందించాం. అలాగే ఈ ప్రాంత ప్రజలందరికీ, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పేదవాళ్ళకి అల్లా ఆశీస్సులు ఇవ్వాలని, ఈ ప్రాంతంలో ప్రజలందరికీ బాగుండాలని ఈ సందర్భంగా అల్లాను ప్రార్థిస్తూ, అలాగే మరొక్కసారి జిలానీ కుటుంబ సభ్యులందరికీ అల్లా ఆశీస్సులు ఇవ్వాలని.
tenali 22 వార్డులో మాకు వైఎస్ఆర్సీపీ నాయకులు షేక్ జిలానీ గారి ఆధ్వర్యంలో దాదాపు 25 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఇఫ్తార్ విందు కార్యక్రమం చాలా చక్కగా చేస్తూ ఉంటారు. ఎంతో పవిత్రంగా ఈ పవిత్ర రంజాన్ మాసంలో ఎంతోమంది ఉపవాసాలు ఉండే వాళ్ళకి కానివ్వండి, ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తారు ఆయన. అలాగే అందరితో సోదర భావంతో ఉంటారు, పార్టీలో కానివ్వండి, వార్డులో కానివ్వండి. అలాగే మా నాయకులు అన్నాబత్తుని శివకుమార్ గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన మాకు ముస్లింలకు ఎంతో తోడుగా ఈ రంజాన్ నెలలో మేము కోరుకునేది ఒకటే, ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యాలతో ఉండి చక్కటి రాజకీయం నడిపి రానున్న ఎన్నికల్లో భగవంతుడి దయ వల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా నాయకులు అన్నాబత్తుని శివగారి కుమార్ గారికి మంచి పదవి కూడా రావాలని ఈ ఇఫ్తార్ ఇందులో ముస్లింలు చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు చాలామంది ఆ పార్టీని అభిమానిస్తారు, పార్టీ తరఫున ఉన్నారు.
మా స్వగృహంలో ఇఫ్తార్ విందుకు విచ్చేసిన శివకుమార్ గారికి, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా వైస్ ప్రెసిడెంట్ రైమా గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజున రంజాన్ పండుగ సందర్భంలో ఇఫ్తార్ విందు నేను ఒక 25 ఇయర్స్ నుంచి నేను ఇది ఆనవాయితీగా చేసుకుంటున్నాను. ఈ రంజాన్ మాసంలో ఏదైనా మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలన్నీ కూడా దేవుడు కనికరించి మమ్మల్ని ఒప్పుకుంటాడని చెప్పి మేము ఈ ఇఫ్తార్ విందు చేస్తూ ఉంటాం.